సాధకం చేయాలి నిన్ను గూర్చి అంటే ఇంతవరకు ఏ క్యారెక్టర్ గురించి అయితే మాట్లాడానో ఇంతవరకు నీకు ఏ విలువలు రాజ్య విలువలు ఉండాలని చెప్పానో ఇంతవరకు నీలో ఏ ప్రేమ కలపడాలన్నానో నీలో ఏ పవిత్రత కనబడాలన్నాను నీలో ఏ విశ్వాసం కనబడాలన్నానో ఈ మూడు కనిపించవు కానీ సిగ్గు లేకుండా స్టేజ్ లెక్తారు ఇది ఈరోజు క్రైస్తవ సంఘాన్ని లోపల నుంచి నాశనం చేసేటటువంటి క్రైస్తవ బోధకుల జీవితం వారి బోధ చెడిపోయిందే వారి జీవితము చెడిపోయిందే జీవితము చెడిపోయిన తర్వాత కూడా స్టేజ్ మాట్లాడే వారి బోధ ఎలాగూ చెడిపోతుంది అది నేనైనా సరే ఒకనొక రోజు మనం ఎవరమైనా సరే అందుకని దేవుని వాక్యం చెప్తుంది నిన్నును కూర్చియు నీ బోధను కూర్చియు జాగ్రత్త కలిగి ఉండుము వీటిలో నిలకడగా ఉండుము నీవిలాగు చేసి నిన్నును నీ బోధను నీ బోధ విను వారిని రక్షించుకుంటావు ప్రియమైనటువంటి క్రైస్తవ సంగమ ఈ రోజు రాత్రికాల సమయంలో క్రైస్తవ సంఘంలో ఉన్నటువంటి గలిబిలి క్రైస్తవులకు బయట నుంచి వస్తున్నటువంటి దాడితో పాటు లోపలి నుంచి వస్తున్నటువంటి దాడి మేక వన్య పులుల కారణంగా ఉంది నేను క్రైస్తవునే అని చెప్పుకునే బోధకుల కారణంగా ఉంది ఒక ఆయన లైట్లు పెట్టుకుని పెద్ద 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 మీటింగ్లు పెడతాడు ఏమమ్ముతాడు ఖర్చీపులు అమ్ముతాడు ఇది క్రైస్తవ సంఘానికి పట్టినటువంటి భయంకరమైన చెదలు ఈ చెదలకు ఆహా అని చెప్పి చప్పట్లు కొట్టి ముష్టేసినట్లు కొంచెం డబ్బులు ఇస్తే వాళ్ళు నువ్వు అదిగా అదేయాల్సింది నువ్వు ఇప్పుడు ఇస్తే నీ బ్యాంక్ అకౌంట్ లో ఇంత పడతాయి అంటే ఇట్లా తీసేసే వాళ్ళు కూడా ఉన్నారు పవిత్రత చూడం ప్రేమ చూడం విశ్వాసము చూడం విశ్వాసులకు మాదికరమైన మాదిరికరమైన జీవితం ఉందా లేదా చూడం కానీ గొర్రెలు వెంటబడినట్లుగా క్రైస్తవ సంఘాన్ని నిర్వీర్యం చేసే వారి వెనక పడిపోతున్నాం ప్రియమైనటువంటి క్రైస్తవ సంఘమా జాగ్రత్తగా ఆలోచించాలి